Hi friends, welcome back to our channel. నమస్కారం అండి అందరికీ. నేను మీ అరుణ బగి. ఇవాళ రెసిపీ ఏంటో చూస్తున్నారు కదండి వీడియోలో, చామాకు పప్పు అండి. ఈ చామాకు తింటే మనకి హెల్త్కి చాలా మంచిది. కిడ్నీలో స్టోన్స్ అనేటివి అలా ఏమన్నా మనకి ఏమన్నా ప్రాబ్లం ఉంటే ఈ ఆకు తింటే చాలండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు మనం ఇది ఎలా చేయాలో నేను చూపిస్తాను, మీకు చూసేసేయండి ఫ్రెండ్స్. ఇలా ఆకును వచ్చేసి లేయర్గా లేయర్గా ఇలా కట్ చేసుకోవాలి. ఈ ఆకును వచ్చేసి ఇలాగే కట్ చేసి చేసుకోవాలండి. దీంట్లో వడలు కూడా చేసుకోవచ్చు. ఎవరికైనా వడలు ఎలా చేయాలో కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా మొత్తాన్ని నేను ఇలా లేయర్గా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ దీని కాడలు వచ్చేసి
మనం చోలకాయలు కానీ చిక్కుడుకాయలు కానీ కట్ చేస్తాం కదా, అలాగా ఇలా లేయర్గా తీసేసుకోవాలి. మెయిన్ వచ్చేసి మనకు ఈ కాడలోనే ఉంటుంది, విటమిన్స్ అంతా ఈ కాడల్లో ఉంటుంది. ఆకు బెనిఫిట్, ఇది కూడా బాగుంటుంది. నెక్స్ట్ ఇవన్నింటిని ఇలా తీసుకున్నా కదండి, నేను ఇలా మొత్తాన్ని తీసుకున్నాను. నెక్స్ట్ వీటిని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
ఇలా చిన్నగా కట్ చేసుకున్న తర్వాత వీటిని బాగా వాష్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. అలాగే నాకు దీనికి సరిపడ్డ కొత్తిమీర, అలాగే మెంతం కూర ఒక పిడికెడంతా పక్కన కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే మనం ఇందులోకి పప్పు వేసుకొని అవి కూడా వాష్ చేసేసుకొని అందులోకి టమాటో ముక్కలను నాకు సరిపడ్డంత నేను వేసుకున్నానండి, ఒక 4-5. నెక్స్ట్ ఈ ఆకుకూరను మొత్తం ఇందులోకి పెట్టేసుకోవాలి. ఇలా ఆకుకూరనంతా వేసేసుకొని ఇలా అంతా వేసుకున్న తర్వాత ఇందులోకి సరిపడ్డ కారంను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే వెల్లుల్లిని ఒక 5 లేదా 6 ఇలా యాడ్ చేసుకొని, చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకొని, అలాగే తగినంత నీళ్లు పోసేసుకోవాలండి. ఇలా నీళ్లు వేసుకున్న తర్వాత ఇందులోకి మనం జీలకర్ర కావాలంటే జీలకర్ర కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఒక 3-4 విజిల్లు ఉంచేయాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు మనం నార్మల్గా సరిపడ్డ ఉప్పు వేసుకొని పప్పు ఎలా రాముకుంటామో అలా చేసేసుకొని మెత్తగా రాముకోవాలండి దీన్ని. నెక్స్ట్ దీనికి పప్పు వేసుకుందాము. ముందుగా స్టవ్ పైన కడాయి ఉంచి అందులోకి ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, అలాగే వెల్లుల్లి రెబ్బలను కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చాక ఒక రెమ్మ కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా అలాగే మనకి హెల్తీగా ఉండే చామాకు పప్పు రెడీ అయిపోయినట్లే.
వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి కామెంట్ చేయండి. మీకు ఎంతమందికి తెలుసో కామెంట్ కూడా చేయండి. అలాగే మీరు ఒకసారి ట్రై చేసేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you for watching. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you అండి. Thank you for watching.